Hi friends, welcome to Movie Talks Telugu YouTube channel. Balayya Babu Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన akhanda two Thandavam cinema ఓటీటీలోకి అయితే రానుంది. ఏ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ లేక వస్తుంది, ఏ తేదీన విడుదలవుతుంది, డేట్ అయితే ఫిక్స్ చేశారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ మూవీ కోసం ఎవరన్నా వెయిట్ చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ మూవీ ఆల్రెడీ థియేటర్లో చూసిన వాళ్ళకు మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్లు అయితే కనుక తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో తెరకెక్కిన akhanda two Thandavam చిత్రం థియేటర్లో మిక్స్డ్ టాక్ని అయితే సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక థియేట్రికల్ రన్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ఓటీటీ స్ట్రీమింగ్కు సిద్ధమవుతోంది. తాజాగా ఈ మూవీ ఓటీటీలోకైతే రానుంది. థియేటర్లలో మిక్స్డ్ టాకు వచ్చినప్పటికీ ఓటీటీలో ప్రేక్షకుల్ని ఎలా మెప్పిస్తున్నది అనేది ఆసక్తికరంగా అయితే మారింది. ఇక వివరాల్లోకి వెళ్తే నటసింహం Nandamuri Balakrishna హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందించిన భారీ సీక్వెల్ మూవీ akhanda two Thandavam గత ఏడాది డిసెంబర్లో ప్రేక్షకులకు ముందు వచ్చింది. నాలుగేళ్ల క్రితం విడుదలైన అఖండకు కొనసాగింపుగా తెరకెక్కిన ఈ చిత్రంపై మొదటి నుంచే భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. బాలయ్య కెరియర్లోని అత్యధిక బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమాలో సంయుక్త మీనన్, పూర్ణ, హర్షాలి కీలక పాత్రలు అయితే పోషించారు. ఆది పినిశెట్టి విలన్గా నటించారు. ఇక ఫోర్టీన్ రీల్స్ పతాకంపై రామ్ అచంట, గోపి అచంట ఈ చిత్రాన్ని అయితే నిర్మించారు. ఇక డిసెంబర్ ఐదునే ఇది విడుదల కావాల్సి ఉండేది. కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల డిసెంబర్ పన్నెండున అయితే కనుక విడుదలైతే అయ్యింది. ఇక ఎట్టకేలకు థియేటర్లో వచ్చిన అఖండ టూకు ఆడియన్స్ నుంచి మిశ్రమ స్పందన అయితే లభించింది. ముఖ్యంగా పార్ట్ వన్తో పోలిస్తే కథ, టేకింగ్, ఎమోషనల్ హై పాయింట్స్ ఆశించినంతగా వర్కౌట్ అవ్వలేదని విమర్శలైతే వచ్చాయి. ఇక దర్శకుడు బోయపాటి శ్రీను ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయడంతో భారీ ఆశలైతే పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఓటీటీ పరంగా క్రేజీ అప్డేట్ అయితే వినిపిస్తోంది. థియేటికల్ రన్ను దాదాపుగా ముగిసింది. ఇక akhanda two ఓటీటీ రిలీజ్కు సిద్ధమవుతోంది. ఈ సినిమా డిజిటల్ హక్కులను ప్రముఖ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ Netflix సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక లేటెస్ట్ బడ్జెట్ ప్రకా ఇక లేటెస్ట్ బడ్జెట్ ప్రకారం జనవరి తొమ్మిదో తేదీ నుంచి ఈ మూవీని Netflix లో స్ట్రీమింగ్ చేయనున్నట్లు సమాచారం. ఇక పాన్ ఇండియా భాషల్లో ఓటీటీలో రిలీజ్ చేయనున్న నేపథ్యంలో థియేటర్లో మిస్ అయిన ఆడియన్స్ ఇప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్లో సినిమాను ఎలా ఆదరిస్తారనేది ఆసక్తిగా అయితే నెలకొనింది. ఇక కలెక్షన్ల విషయానికి వస్తే akhanda two థియేటర్లో ఆశించిన స్థాయిలో సత్తా చాటలేకపోయింది. ముఖ్యంగా విడుదలైన ఇరవై రెండు రోజులు పూర్తయ్యేసరికి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా నూట ఇరవై ఒక్క కోట్ల గ్రాస్ వసూలు రాబట్టింది. తెలుగు రాష్ట్రాల్లో తొంభై ఐదు కోట్లు, ఇతర రాష్ట్రాల్లో ఏడు కోట్లు, ఓవర్సీస్లో దాదాపుగా ఐదు కోట్లు వసూలు చేసింది. మొత్తంగా చూస్తే దాదాపుగా డెబ్బై కోట్ల షేర్ మాత్రమే వచ్చింది. ఈ సినిమాకు రిలీజ్కి ముందు థియేట్రికల్ బిజినెస్ నూట మూడు నుంచి నూట నాలుగు కోట్లు ఉండడంతో బ్రేక్ ఈవెన్ కావాలంటే ముప్పై కోట్లకు పైగా షేర్ అవసరమైతే ఉంది. ప్రస్తుతం రోజువారీ కలెక్షన్లు చాలా తక్కువగా ఉండడంతో థియేట్రికల్ రన్లో బ్రేక్ ఈవెన్ సాధించడం కష్టమేనని ట్రేడ్ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. ఇక ఓటీటీ రిలీజ్ తర్వాత అయినా అఖండ టూకు కొత్త రీచ్ వస్తుందేమో చూడాలి. ఇక జనవరి తొమ్మిది నుంచి Netflix లో స్ట్రీమ్ అవుతుందని అయితే కనుక ప్రకటించడం జరిగింది.